హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ పులావ్ అయితే చేస్తున్నానండి. చికెన్ నీట్గా కడిగేసి వాటర్ లేకుండా ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి నేను. ఆ తర్వాత చికెన్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. దానిలోనే కొద్దిగా పసుపు, దీనికి సరిపడా కారం అయితే వేసుకున్నానండి నేను. ఈ కారం మసాలాలన్నీ వేసుకున్న కారం అండి. ఈ కారం ప్లేస్లో కావాలంటే గొడ్డు కారం కూడా వేసుకోవచ్చు. దానిలోనే రుచికి సరిపడా ఉప్పు, మసాలా పొడి వేసుకున్నానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి. తర్వాత దీనిలో బిర్యానీ మసాలా కూడా వేసాను, కానీ మా వారికి బిర్యానీ మసాలా ఫ్లేవర్ అయితే నచ్చట్లేదండి. నెక్స్ట్ టైం అయితే ఇంకా వేయకుండా చేయమన్నారు. లాస్ట్ టైం నేను ప్రాన్స్ పులావ్ చేశానండి, దానిలో బిర్యానీ మసాలా వేయలేదు, అది నచ్చిందంట ఆయనకి. ఇంకా సరే నెక్స్ట్ టైం నుంచి వేయనులే అని అయితే చెప్పాను. దీన్ని కలిపేసుకున్న తర్వాత గిన్నె మీద మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఆ రోజు చికెన్ తేవడం లేట్ అయిపోయిందండి, 12 అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఒక అరగంట సేపే నానబెట్టానండి నేను. లేదంటే కనుక ఒక గంట సేపు ఇంకా ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చండి. కలిపింది ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటుందండి పులావ్ అయితే. ఈలోగా నేను బాస్మతి రైస్ కూడా నానబెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసానండి నేను. ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేను 2 గ్లాసులు రైస్ వేసుకున్నానండి, అందుకని 3 గ్లాసులు వాటర్ వేసి అయితే నానబెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ తీసుకొని దానిలో కొంచెం నెయ్యి, కొద్దిగా నూనె వేసి వేడెక్కనిచ్చానండి. తర్వాత దానిలో బిర్యానీ ఆకు, జాపత్రి, ఇంకా లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, ఇది అనాస పువ్వు, దాల్చిన చెక్క, షాజీరా అవన్నీ అయితే వేసేసుకున్నానండి, గరం మసాలాలన్నీ. దానిలోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసి కొద్దిసేపు అయితే వేగనిచ్చానండి. దీనిలోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కూడా వేసి అయితే వేయించాను. నాకు ఈ కుక్కర్ వచ్చిన తర్వాత ఈ పులావులు చేయడం అయితే చాలా ఈజీగా అనిపిస్తుందండి. అడుగది ఏమీ మాడట్లేదు, చాలా నీట్గా అయితే వస్తుంది. ఇది లాక్డౌన్ టైంలో మా అమ్మాయికి రిలయన్స్లో బట్టలు తీసుకుంటే ఫ్రీ వచ్చిందండి. కానీ నేను అప్పటి నుంచి దీన్ని అయితే వాడనే వాడట్లేదు. లాస్ట్ టైము ఒకసారి దేనికో తీస్తే మా అమ్మాయి ఇంకెందుకు ఇది వాడేసుకోవచ్చు కదా అని అంటే ఇంకా వాడటం అయితే స్టార్ట్ చేశానండి నేను. తర్వాత దీనిలో టమాటా కూడా వేసి టమాటా కూడా బాగా ఉడికే వరకు ఉడికించానండి. తర్వాత దానిలోనే ఈ చికెన్ కలుపుకున్నాం కదా మనం, ఆ చికెన్ ముక్కలు కూడా వేసి అయితే వేయిస్తున్నానండి. ఈ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలండి. వాటర్ ఉంటే మళ్ళీ బియ్యంలో వాటర్ ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం వాటర్ ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీనిలోనే కొద్దిగా పుదీనా అయితే వేసానండి నేను. ఇంట్లో ఉంది కానీ పుదీనా అది మరీ తులసాకు ఫ్లేవర్లో బాగా ఘాటుగా అనిపిస్తుందండి, కొంచెం చిరుచేదులాగా. ఇంకా అందుకని చెప్పి నేను అదైతే వేయలేదండి, బయట తీసుకొచ్చిన పుదీనానే వేసాను. దీనిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసానండి. తర్వాత లాస్ట్లో వేద్దామని చెప్పి కొత్తిమీర మర్చిపోయి ఇంకా అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందండి, అయ్యో అనిపించింది. కొత్తిమీర తర్వాత రైస్ వేస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం వేసుకోవచ్చండి కావాలంటే, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. తర్వాత ఇది వేగిన తర్వాత దీనిలోనే బియ్యం అయితే వేసానండి నేను. బియ్యం వేసిన తర్వాత విరగకుండా కొద్దిసేపు అయితే అదే కలుపుకొని అంతా కలిసే వరకు కలుపుకోవాలండి. తర్వాత కెటిల్లో పెట్టాను నేను వాటరు, కొంచెం మరిగిన తర్వాత పోద్దామని చెప్పి. కానీ ఇంకా లేట్ అయిపోతుంది, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి కరెంట్ పోయిందండి ఈ లోపు. సరే అని చెప్పి ఇంకా ఆ వాటర్ అయితే వేసేసి నేను ఫస్ట్ ముక్కలకి సరిపడా వేసుకున్నానండి సాల్ట్. అందుకని చెప్పి కొద్దిగా సాల్ట్ దీనికి కూడా రైస్కి సరిపడా సాల్ట్ వేసేసి సాల్ట్ అంతా చూసి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే వేయించానండి నేను. చాలా బాగా వచ్చిందండి పులావు. అదే బిర్యానీ అయితే కొంచెం ప్రాసెస్ అది ఎక్కువ ఉంటుంది, కొంచెం విడిగా అన్నం అది ఉడకపెట్టుకోవాలి, టైం పడుతుంది కదా. ఇది అలా ప్రాసెస్ అది ఏమీ ఉండదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇదైతే జలుబు చేసి కొంచెం గొంతు అయితే తేడా వస్తుందండి అప్పుడప్పుడు, ఏమనుకోవద్దు. ఇదైతే నేను 2 విజిల్స్ అయితే వేయించుకున్నానండి. మూత తీసి తర్వాత చూసాను, ఫ్రెష్ అంతా పోయిన తర్వాత అసలు పొడి పొడిలాడుతూ బిర్యానీ అసలు ఎంత బాగా వచ్చిందండి. సారీ పులావ్ అండి, చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అయితే మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చిందండి ఈ పులావు. ఆ రోజు నేను చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఈ చికెన్ ఫ్రైతో ఈ పులావ్ అయితే అసలు చాలా బాగా నచ్చింది. ఇదిగో చూడండి, అసలు అన్నం ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో కొంచెం ముక్కలు ఎక్కువ తింటారు, అందుకని చెప్పి నేను చికెన్ ముక్కలు ఎక్కువ వేసాను. తక్కువ వేసైనా చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను మా అమ్మాయికి అయితే ఫస్ట్ పెడుతున్నాను, ఎలా ఉందో టేస్ట్ చూడమని చెప్పి. ఈ చికెన్ ముక్కలతో పాటు ఈ పులావ్ అయితే పెట్టేశానండి. తర్వాత నేను చికెన్ ఫ్రై చేశానండి ఆ రోజు. ఇంకా చికెన్ ముక్కలు ఇంకా రైతాతో సర్వ్ చేశాను. మా అమ్మాయి అయితే టేస్ట్ చూసి చెప్పిందండి, చాలా బాగుందని అయితే చెప్పింది మా అమ్మాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్.